Teja Sajja and Manchu Manoj and Karthik Ghattamaneni గారి కాంబోలో వచ్చిన Mirai మూవీ రిలీజ్ అయిన డే వన్ వరల్డ్ వైడ్ గా ఎంత కలెక్ట్ చేసిందో ఒకసారి ఈ వీడియోలో క్లియర్ గా చూద్దాం. Movie team trailer and promotions తో మూవీని బాగా లేపడంతో ఈ మూవీకి అడ్వాన్స్ బుకింగ్స్ చాలా అంటే చాలా గట్టిగా జరిగాయి. Mirai మూవీ యొక్క డే వన్ కలెక్షన్స్ ఎంత, ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని రీచ్ అవ్వడానికి ఎంత కలెక్ట్ చేయాలి, ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలని ఈ వీడియోలో మనం క్లియర్ గా చూద్దాం. Mirai మూవీ యొక్క ఓవర్సీస్ అండ్ ఇండియన్ కలెక్షన్స్ వచ్చేసి మార్నింగ్ షోస్ ని బట్టి చూస్తే ఈజీగా మూవీ పదహారు కోట్ల నుంచి పదిహేడు కోట్ల వరకు గ్రాస్ కలెక్ట్ చేయొచ్చని అయితే అనుకున్నాం. కానీ ఎప్పుడైతే మూవీకి మంచి టాక్ రావడంతో matinee and first shows second shows కూడా హౌస్ఫుల్స్ పడడంతో Mirai మూవీ ఈజీగా డే వన్ వచ్చేసి పంతొమ్మిది నుంచి ఇరవై కోట్ల వరకు గ్రాస్ అయితే కలెక్ట్ చేయొచ్చు. మూవీ ఇరవై కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసిందంటే ఈ మూవీ యొక్క డే వన్ షేర్ వచ్చేసి పది కోట్ల వరకు ఉండొచ్చు. అంటే ఈ మూవీకి జరిగిన world wide pre release business వచ్చేసి ముప్పై రెండు కోట్ల వరకు ఉంది. అంటే ఇప్పుడు ఈ Mirai movie break even target ని రీచ్ అవ్వి హిట్ అవ్వడానికి మరొక ఇరవై రెండు కోట్ల వరకు షేర్ ని కలెక్ట్ చేయాల్సి ఉంది. Mirai మూవీ వచ్చేసి ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేసరికి బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని రీచ్ అవ్వి ప్రాఫిట్స్ జోన్ లోకి ఎంటర్ అవుతుంది. నా అంచనా ప్రకారం ఈ మూవీ యొక్క ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేసరికి మూవీ ఈజీగా ఎయిటీ క్రోర్స్ వరకు గ్రాస్ ని కలెక్ట్ చేయొచ్చు. ఓజీ మూవీ వరకు పెద్ద మూవీ రిలీజెస్ ఏం లేవు కాబట్టి మూవీ ఫుల్ రన్ లో ఈజీగా రెండు వందల కోట్ల వరకు గ్రాస్ ని కలెక్ట్ చేయొచ్చు. ఒక tier three hero back to back రెండు రెండు వందల కోట్ల సినిమాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఈ Mirai మూవీతో Teja Sajja tier two heroes యొక్క కలెక్షన్స్ ని కూడా డామినేట్ చేస్తున్నాడు. టైర్ టూ హీరోస్ కలెక్షన్స్ కాదు, టైర్ వన్ హీరో కలెక్షన్స్ ని డామినేట్ చేస్తున్నాడు.